BISSELL CrossWave OmniFind all in one assembly ఎలా ఉపయోగించాలి? అసెంబ్లీ రంగు, ఉపకరణాలు, ఫార్ములా మారవచ్చు. అది క్లిక్ అయ్యే వరకు హ్యాండిల్ను చొప్పించండి. ఉపయోగించే ముందు యంత్రాన్ని ఛార్జ్ చేయండి. పవర్ కేబుల్ ప్లగ్ చేయబడిందని నిర్ధారించుకోండి. ఇన్ డాకింగ్ స్టేషన్ను ప్లగ్ ఇన్ చేయండి. యంత్రాన్ని డాకింగ్ స్టేషన్పై ఉంచండి. ఛార్జింగ్ చేస్తున్నప్పుడు బ్యాటరీ డిస్ప్లే లైట్లు వెలిగిస్తాయి. గరిష్ట రన్టైమ్ కోసం ఉపయోగించే ముందు నాలుగు గంటలు లేదా బ్యాటరీ ఒక వందకి చేరుకునే వరకు ఛార్జ్ చేయండి. యంత్రం పూర్తిగా ఛార్జ్ అయినప్పుడు బ్యాటరీ డిస్ప్లే లైట్లు ఆఫ్ అవుతాయి. ఎలా ఉపయోగించాలి? క్లీన్ వాటర్ ట్యాంక్ను తొలగించండి. ఈ యంత్రం BISSELL బేర్ ఫ్లోర్ ఫార్ములాకు అనుకూలంగా ఉంటుంది. ఉత్తమ పనితీరు కోసం మీ యంత్రంలో నిజమైన BISSELL ఫార్ములాను ఉపయోగించండి. మూత తెరవండి. ఫిల్ లైన్ వరకు వెచ్చని నీటితో నింపండి. బేర్ ఫ్లోర్ల కోసం ఫార్ములాను ఫిల్ లైన్కు పూరించండి. మీ మెషీన్లో నిజమైన BISSELL ఫార్ములాను ఉపయోగించండి. అది క్లిక్ అయ్యే వరకు మూత మూసివేయండి. అది క్లిక్ అయ్యే వరకు క్లీన్ వాటర్ ట్యాంక్ను చొప్పించండి. యంత్రాన్ని ఆన్ చేయండి. బ్యాటరీ డిస్ప్లే మోడ్ లైట్ వెలిగిస్తుంది. యంత్రం ఆన్లో ఉన్నప్పుడు FurFinder హెడ్లైట్లు కూడా వెలుగుతాయి. యంత్రం హార్డ్ సర్ఫేస్ మోడ్లో ప్రారంభమవుతుంది. సీల్డ్ హార్డ్ ఫ్లోర్లలో గజిబిజిని శుభ్రం చేయడానికి హార్డ్ సర్ఫేస్ మోడ్ ఉపయోగించబడుతుంది. శుభ్రపరచడం ప్రారంభించడానికి యంత్రాన్ని వంచండి. Suction brush roll spinning solution పంపిణీని ప్రారంభించడానికి యంత్రాన్ని వంచండి. బ్రష్ రోల్ సంతృప్తమయ్యేందుకు పదిహేను సెకన్ల పాటు యంత్రాన్ని ప్రైమ్ చేయండి. యంత్రం స్వయంచాలకంగా సొల్యూషన్ను పంపిణీ చేస్తుంది. అత్యంత ప్రభావవంతమైన శుభ్రపరచడం కోసం సెకనుకు ఎనిమిది ఇన్ ఇరవై సీఎం కదపండి. FurFinder హెడ్లైట్లు చెత్తను వెలిగించడంలో సహాయపడతాయి. చిన్న ఏరియా రగ్గులు లేదా తక్కువ పైల్ కార్పెట్పై ఉన్న గజిబిజిని తాజాగా మరియు శుభ్రం చేయడానికి ఏరియా రగ్ మోడ్ను ఉపయోగించండి. అత్యంత ప్రభావవంతమైన శుభ్రపరచడం కోసం సెకనుకు ఎనిమిది ఇన్ ఇరవై సీఎం కదపండి. యంత్రం స్వయంచాలకంగా సొల్యూషన్ను పంపిణీ చేస్తుంది. యంత్రాన్ని నిటారుగా ఉంచినప్పుడు suction motor, brush roll spray off అవుతుంది. యంత్రాన్ని ఆఫ్ చేసినప్పుడు లేదా నిటారుగా ఉంచినప్పుడు మిగిలిన చెత్తను తొలగించడానికి యంత్రం ఒకటి పాయింట్ ఐదు సెకన్లు నడుస్తుంది. మిగిలిన బ్యాటరీని పొడిగించడానికి యంత్రాన్ని ఆఫ్ చేయండి. డర్టీ ట్యాంక్ను ఎలా ఖాళీ చేయాలి?
ట్యాంక్ను ఖాళీ చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు డర్టీ ట్యాంక్ ఫుల్ ఐకాన్ ప్రదర్శించబడుతుంది. యంత్రం ఆఫ్ అవుతుంది. డర్టీ ట్యాంక్లోని సెన్సార్లు తడి గజిబిజిని మాత్రమే గుర్తించగలవు. డర్టీ ట్యాంక్ను తొలగించండి. ట్యాంక్ నుండి మూతను తొలగించండి. స్ట్రైనర్ తీసివేసి చెత్తను ఖాళీ చేయండి. మురికి నీటిని ఖాళీ చేయండి. ట్యాంక్ మూత డర్టీ ట్యాంక్ను తిరిగి అమర్చండి. అది క్లిక్ అయ్యే వరకు డర్టీ ట్యాంక్ను చొప్పించండి. మీరు శుభ్రపరచడం పూర్తయినప్పుడు భాగాలు పూర్తిగా ఆరిపోవడానికి ఇరవై నాలుగు గంటలు అనుమతించండి. తడి ఫిల్టర్ సక్షన్ పనితీరును తగ్గించగలదు. యంత్రాన్ని డాకింగ్ స్టేషన్పై ఉంచండి. సరైన పనితీరు కోసం ప్రతి ఉపయోగం తర్వాత మీ యంత్రాన్ని శుభ్రం చేయాలని సిఫార్సు చేయబడింది. ఆరు నెలలు లేదా అంతకంటే ఎక్కువ కాలం ఉపయోగించకుండా నిల్వ చేయడానికి ముందు బ్యాటరీని పూర్తిగా ఛార్జ్ చేయండి. ఇది బ్యాటరీ పూర్తిగా ఖాళీ అవ్వకుండా నిరోధిస్తుంది. వినియోగదారుల సంరక్షణ కోసం క్రింద ఉన్న బటన్ను క్లిక్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయడాన్ని పరిగణించండి.